మన రాముడు తిరిగి మళ్ళీ మన అయోధ్యకు వచ్చిన సందర్భంగా ఎంతో ఆనంద ఆనందంగా ఈ పాట పాడుకుంటున్నాను. ఆయన మన అందరినీ చల్లగా దీవించాలని, అందరినీ ఆరోగ్యంగా ఆనందంగా ఉంచాలని కోరుకుంటూ ఈ పాట పాడుకుంటున్నాను.
ప్రతి ఇల్లు అయోధ్యగా మనమంతా సయోధ్యగా రామనామ జపమునే చేద్దామా, ఆ రామలల్లానే చూద్దామా. ప్రతి ఇల్లు అయోధ్యగా మనమంతా సయోధ్యగా రామనామ జపమునే చేద్దామా, ఆ రామలల్లానే చూద్దామా. పాలకడలి వదలినాడు పరుగు పరుగునొచ్చినాడు ఈ అయోధ్యకే. పాలకడలి వదలినాడు పరుగు పరుగునొచ్చినాడు ఈ అయోధ్యకే. మన బాలరాముడు బంగారు రాముడు, మన బాలరాముడు బంగారు రాముడు. ప్రతి ఇల్లు అయోధ్యగా మనమంతా సయోధ్యగా రామనామ జపమునే చేద్దామా, ఆ రామలల్లానే చూద్దామా, ఆ రామలల్లానే చూద్దామా. ఆ కనుల కాంతిలో కారుణ్యమే చూసి, ఆ కనుల కాంతిలో కారుణ్యమే చూసి, ఆ ముద్దు మోమునే ముద్దాడి వద్దామా, ఆ ముద్దు మోమునే ముద్దాడి వద్దామా. బంగారు గిన్నెలో పాయసమే పెడదామా, తీయని లాడూలే తినిపించుదామా. బంగారు గిన్నెలో పాయసమే పెడదామా, తీయని లాడూలే తినిపించుదామా. ఆ చిన్ని తండ్రి మోములో చిరునవ్వు చూడగా నేనొక తల్లిగా తనువునే మరచితి. ఆ చిన్ని తండ్రి మోములో చిరునవ్వు చూడగా నేనొక తల్లిగా తనవునే మరచితి. ప్రతి ఇల్లు అయోధ్యగా మనమంతా సయోధ్యగా రామనామ జపమునే చేద్దామా, ఆ రామలల్లానే చూద్దామా. ఎంతమంది పుణ్యఫలము ఈనాడే ఫలించే రామనామ జపముతో మారు మ్రోగే జనమంత, రామనామ జపముతో మారు మ్రోగే జగమంత. ప్రతి ఇంట దీపావళి ప్రతిధ్వనించే, ప్రతి ఇంట దీపావళి ప్రతిధ్వనించే. ఇది ఏ శ్రీ రామోదయం, బాల రామోదయం, మన రామోదయం. ప్రతి ఇల్లు అయోధ్యగా మనమంతా సయోధ్యగా రామనామ జపమునే చేద్దామా, ఆ రామలల్లానే చూద్దామా, ఆ రామలల్లానే చూద్దామా, రామలల్లానే చూద్దామా.